Rebel star Prabhas fans already the Raja Saab promotion మీద ఫైర్ అవుతున్నారు. ఇంకా పాటల తూటాలు పేలకపోవడంతో చాలా డిసప్పాయింట్ లో ఉన్నారు. ఇలాంటి టైంలో వాళ్లకు చిరాకొచ్చేలా బాలీవుడ్ బాద్షా షారుఖ్ కింగ్ టీజర్ వచ్చింది. అక్కడి ఖాన్ ఫ్యాన్స్ ఓవరాక్షన్ తో రెబల్ ఫ్యాన్స్ కి మండినట్టుంది, వేసుకుంటూ పోతున్నారు. సోషల్ మీడియాలో మసాలా ఘాటు, మిర్చి ఫైరు రెండూ కనిపిస్తున్నాయి. షష్టి పూర్తి చేసుకున్న ఖాన్ కింగ్ అయితే rebel star pan India emperor అనేస్తున్నారు. మొన్న మధ్య ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్నందుకే మండిపడిన షారుఖ్ ఫ్యాన్స్ మీద ఇప్పుడు షారుఖ్ ని కింగ్ అనగానే రెబల్ ఫ్యాన్స్ షాకింగ్ గా రియాక్ట్ అవుతున్నారు. రెబల్స్ గా మారారు. సోషల్ మీడియాలో లక్షల్లో ట్వీట్లు, కామెంట్లతో దాడులు చేస్తున్నారు. బాలీవుడ్ కూడా ఊగిపోయేంతలా రెబల్ రియాక్షన్ కనిపిస్తోంది. ఇది ఎక్కడికి వెళ్తుంది? Have a look.
Rebel star fans కి చిర్రెత్తుకొచ్చింది. డార్లింగ్ ఎంత సాఫ్ట్ అయినా తన సినిమాల్లో రెబల్గా కనిపిస్తాడు. అంతే రెబల్గా తన ఫ్యాన్స్ రియాక్ట్ అవుతారు. అదే ఇప్పుడు జరుగుతుంది. ఆ మధ్య ఆగిన రెబల్ వర్సెస్ బాద్షా ఫ్యాన్స్ వార్లో ఇప్పుడు రెండో వార్ షురు అయింది. కేవలం షారూఖ్ ఖాన్ కింగ్ గ్లింప్స్ రావడంతోనే ఈ బిగ్ వార్కి యూట్యూబ్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఇలా అన్ని social media platforms care of address అయ్యాయి. షారూఖ్ ఖాన్ కింగ్ గ్లింప్స్ రాగానే అసలు సిసలు కింగ్ అంటే బాద్షా అని షారూఖ్ ఫ్యాన్స్ రెచ్చగొడితే, ఈసారి మాత్రం రెబల్ ఫ్యాన్స్ గతంతో పోలిస్తే వైల్డ్గా రియాక్ట్ అవుతున్నారు. షారూఖ్ ఖాన్ కింగ్ అయితే రెబల్ స్టార్ ప్రభాస్ ఎంపరర్ అంటున్నారు. అంటే షారూఖ్ రాజు అయితే వాళ్లను పాలించే చక్రవర్తి రెబల్ స్టార్ అనేలా ఒక్క ట్వీట్ కాదు, వందల ట్వీట్లు కాదు, ఈ ట్వీట్ల వార్ వేలు దాటి లక్షల్లో చిక్కుకుంది. నిజానికి ఈ వార్కి డోర్ తీసింది స్పిరిట్ మూవీ ఆడియో గ్లింప్స్. దాన్ని వదిలినప్పుడు సందీప్ రెడ్డి వంగా వచ్చిన single card statement Bollywood Shahrukh ఫ్యాన్స్ని కుళ్ళుకునేలా చేసింది. India biggest super star Prabhas అనగానే వాళ్ళు తట్టుకోలేకపోయారు. బాలీవుడ్ ఆధిపత్యాన్ని సౌత్ హీరోలు బ్రేక్ చేయటం, మరీ ముఖ్యంగా తెలుగు హీరోలు పాన్ ఇండియా మార్కెట్ని ఏలటం బాలీవుడ్లో చాలామందికి మండేలా చేస్తుంది. కానీ వాళ్ళ సినిమాలకు సీన్ లేకపోవడంతో ఏం చేయలేని పరిస్థితుల్లో పడిపోయారు. అలాంటి టైంలో షారుఖ్ ఖాన్ లాంటి హీరోని కూడా పక్కకు నెట్టేలా రెబల్ స్టార్ ఇమేజ్ క్రేజ్ నార్త్లో పెరిగిపోవడంతో అది తట్టుకోలేక నలిగిపోతున్న టైంలో ఇండియా బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని స్పిరిట్ ఆడియో గ్లింప్స్ రావడంతో వాళ్ళ కుళ్ళు పీక్స్కు చేరింది. అందుకే అప్పుడు షారుఖ్ ఖాన్ రేంజ్ రెబల్ స్టార్కి ఉందా అని చిల్లరగా ట్వీట్లు పెట్టారు. నిజంగానే షారుఖ్ ఖాన్ గొప్ప నటుడే, దాన్ని ఎవరూ కాదనలేరు. ఒకప్పుడు తోపు కాబట్టి ఎప్పుడూ తోపు అనే పరిస్థితి మార్కెట్లో ఉండదు, అది కూడా నిజమే. ఐదు పాన్ ఇండియా హిట్లతో ఇండియాలోనే కాదు, జపాన్, చైనా, రష్యా, జర్మనీలో కూడా ఫోకస్ అయిన ప్రభాస్తో పోలిస్తే ఒక్క పాన్ ఇండియా హిట్ లేని షారుఖ్ అసలు పోటీనే కాదు. కాబట్టి రెబల్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. కింగ్ గ్లింప్స్ చూసి అందులో షారుఖ్ ఖాన్ గెటప్ మీద కమెంట్ల దాడి పెంచారు. ఎందుకంటే జుట్టుకి కలర్ వేసి కనిపిస్తున్న షారుఖ్ గెటప్ నిజానికి కాపీ. హాలీవుడ్ నటుడు బ్రాడ్ పిట్ హెయిర్ స్టైల్తో పాటు తన జాక్ అండ్ లోన్ షర్ట్ అలానే వేసుకున్న బ్యాగ్ కూడా బ్రాడ్ పిట్ని కాపీ కొట్టింది అని ఫోటోలు పెట్టి మరీ ఏకిపారేస్తున్నారు రెబల్ ఫ్యాన్స్. కాపీ కింగ్తో రెబల్ కింగ్కి పోలిక అంటూ గట్టిగానే ఇచ్చి పడేస్తున్నారు.